Preview, preview.
Kurnool జిల్లా ఎస్పీ విశ్రాంతి పాటిల్ ఆదేశాల మేరకు, ఆదోని డీఎస్పీ హేమలత సూచనల మేరకు అంతర్జాతీయ డీజిల్ దొంగలను పట్టుకున్న Adoni one town C I Sriram police బృందం. నాలుగు కార్లు సీజ్, పది లక్షల ముప్పై వేల నగదు స్వాధీనం, పదకొండు మందిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు డీఎస్పీ హేమలత ప్రెస్ మీట్లో తెలిపారు. మరో ముగ్గురు పరారీలో ఉన్నారన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆదోని పట్టణం, వన్ టౌన్ పట్టణంలోని ఆ, మనకి కొద్ది రోజులుగా డీజిల్ దొంగతనాలు, రాత్రిపూట లారీల నుండి డీజిల్ దొంగతనాలు కంటిన్యూస్ రిపీటెడ్గా జరిగాయి. దాని మీద కేసులు పెట్టి ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకి ఈరోజు ఒక పన్నెండు మంది డీజిల్ అఫెండర్స్ దొరికారు. ఇన్- పదకొండు మంది డీజిల్ అఫెండర్స్, అందులో పది మంది డీజిల్ దొంగలించిన వాళ్ళు, ఒకరేమో ఆ డీ దొంగలించిన డీజిల్ని రిసీవర్, ప్రాపర్టీ రిసీవర్. వీళ్ళు ఆ డీజిల్ని తీసుకొని ఏదర్ ఇన్ క్యాష్ రూపంలో అయినా వీళ్ళకి క్యాష్ ఇస్తారు. సో ఆ- ఆ దా ఆ క్యాష్ ఇచ్చిన క్యాష్ని ఈరోజు మొత్తం పది లక్షల ముప్పై వేల నూట నలభై రూపాయలు సీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళు నేరానికి ఉపయోగించిన వెహికల్స్ కూడా నాలుగు వెహికల్స్ని సీజ్ చేశాము. వీళ్ళు నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. అంటే ఈ జిల్లాలోని మూడు తాండాలకు సంబంధించిన వాళ్ళు వీళ్ళందరూ. వీళ్ళ వివరాలు: రమేష్ నాయక్, పాండు నాయక్, పాపా నాయక్, రవి నాయక్, మహేష్ నాయక్, కిషన్ నాయక్, రవి నాయక్, సురేష్ నాయక్, కిషన్ నాయక్ అని ఉన్నారు.